నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఇల్లెందులో నియోజకవర్గ పట్టభద్రుల సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్వల్ప ఓట్లతో అధికారం కోల్పోవడం జరిగిందన్నారు. గత పది సంవత్సరాల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో భారాస ప్రభుత్వం పనిచేసిందన్నారు. పది సంవత్సరాల్లో రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేశాం, శాఖల వారీగా నిరూపిస్తామన్నారు.
తెలంగాణ గడ్డ మీద కొత్త చరిత రాసినవు. నీ వెంట నడిచే యువత నీతోనే ఉంది భవిత. జయ హో జయ హో గన్నా మా కేటీఆర్, కల్వకుంట్ల వారసుడా నీకు సాటి లేరు. జయ
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ గారు వారు కూడా రావడం జరిగింది. వారిని కూడా స్టేజ్ మీదకి
చప్పట్లు కొట్టాలి, స్వాగతం పలకాలి, చప్పట్లు కొట్టి. రైట్.
కానీ ప్రశ్న దగ్గర ఆగలే, సమస్యకు కొంత పరిష్కారం కూడా చూపేటువంటి ఒక ప్రయత్నం చేశాను నేను. నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగ సమస్య దేశమంతా ఉన్నది, ఒక తెలంగాణలో తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, ఉత్తరప్రదేశ్ ఉంది, రాజస్థాన్లో ఉంది, ఎక్కడ కూడా అదేం తక్కువేం లేదు. కానీ దానితో నేను ఆగలే. నిరుద్యోగ యువతకు నా వంతుగా కొంత సహకారం అందించాలనే ఉద్దేశంతో వరంగల్ తల్లిదండ్రుల నుండి కూలీనాలు చేసినటువంటి డబ్బులు పంపలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే, అది సరిపోక ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళకు ఎంతో కొంత సహకారం చేయాలని ఆన్లైన్ లెక్చర్స్ తో కూడుకున్నటువంటి ఒక యాప్ను రూపొందించి నిరుద్యోగ యువతకు అందిస్తే ఈరోజు
శ్రీ కేటీఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. కేటీఆర్ గారి నాయకత్వం, అందరు అందరు చేసేది కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలంగాణ రాష్ట్ర సమితి. కేటీఆర్ గారికి స్వాగతం.
Right, okay brother, right right, thank you thank you thank you thank you.
గిరిజనులకు తెలంగాణ రాకముందు రెండు వందల డెబ్బై
గురుకుల పాఠశాల నుండి.
గారికి ధన్యవాదాలు. పెద్దలు, గౌరవనీయులు, పూజనీయులు అన్న శ్రీ కల్వకుంట్ల తారక రామారావు అన్న గారికి, అలాగే మొన్నటి వరకు ఐపీఎస్ గా మా అన్న ఏనుగుల రాకేష్ రెడ్డి అన్న గారికి, అలాగే పెద్దలు తెలంగాణ ధన్యవాదాలు.
నల్గొండ ఈ మూడు జిల్లాలు కూడా త్యాగానికి, తెగింపుకు, తిరుగుబాటుకు కేంద్రాలు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చైతన్యానికి ప్రతీకలు. నాటి రజాకారులకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమం కానీ, దాని తర్వాత జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కానీ ఈ మూడు జిల్లాలు కూడా ఎంతో ఎంతో ప్రత్యేకమైనటువంటి ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించినాయి. కాకతీయుల కేంద్రం మన ఓరుగల్లు జిల్లా, కాకతీయుల ఏడువడిలో ఉన్నటువంటి ప్రాంతాలు మన ఖమ్మం జిల్లా, అదేవిధంగా మన నల్గొండ జిల్లాలు. మరి ఇటువంటి ఈ జిల్లాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోయేటువంటి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. ప్రజాస్వామ్యంలో మార్పు సహజం, దాన్ని ఎవరమైనా స్వాగతించాల్సిందే. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు కూడా ఈ మార్పును స్వాగతించిందో. మేము ప్రజల పక్షంగా ఉంటాం, ప్రతిపక్షంగా ఉంటాం, మేము తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల సంగతి ఏందో మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు ప్రకటన లేదు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇప్పటి వరకు దాని ఊసు లేదు. రెండు లక్షల పోస్టులకు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, దాని గురించి చర్చ లేదు. మెగా డిఎస్సి యాభై వేల పోస్టులతో కూడుకున్నటువంటి నోటిఫికేషన్ ఇస్తామన్నారు, దాని గురించి అసలు మాట లేదు, ముచ్చట లేదు. ఎటువంటి పరీక్ష రుసుము లేకుండా ఒక్క రూపాయి కూడా కలెక్ట్ చేయకుండా ప్రభుత్వ పరీక్షలను నిర్వహిస్తామన్నారు. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు టెట్టులో రెండు వందల రూపాయల ఫీజు ఉంటే ఈరోజు వెయ్యి రూపాయలు కలెక్ట్ చేస్తా ఉన్నారు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ను రద్దు చేస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు రద్దు చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు డిఎల్ ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, కానీ దాని గురించి మాట్లాడడం లేదు. మరి దీని గురించి వీటి గురించి ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించాలి చెప్పండి? దీని గురించి ప్రశ్నించేటోడు ఎవడు?
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడా? కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడా? రేవంత్ రెడ్డి గారిని నిలదీయగలుగుతాడా? నిక్కదీసి అడగగలుగుతాడా? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఈయన ప్రశ్నించి ఆ కాంగ్రెస్ పార్టీలో ఒక్కరోజైనా ఉండగలుగుతాడా? ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. నిజంగా ప్రశ్నించాలంటే, నిజంగా పోరాటం చేయాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నాతో మాత్రమే సాధ్యమైతే తప్ప వాళ్ళతో సాధ్యం కాదు. మిత్రులారా, ప్రజలు ఏరి కోరి ఎంచుకొని మరీ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చిండ్రు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల్లో ఓడిపోయినా ఆ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు, ఆ ప్రభుత్వం ఏం కూలిపోదు, ఐదేళ్లు ఆ ప్రభుత్వం కొనసాగుతుంది. కానీ ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నన్ను మీరు ఆశీర్వదించి, మీరు ఆశీస్సులు తెలియజేసి నన్ను మండలి పంపిస్తే ప్రజా పక్షమై, విద్యార్థుల పక్షమై, విద్యావంతుల పక్షమై, గ్రాడ్యుయేట్ల పక్షమై, ఒక ప్రతిపక్షమై, ఒక ప్రజాపక్షమై, ఒక తెలంగాణ పక్షమై పోరాటం చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను ప్రజల పక్షమై ప్రజా సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద, విద్యావంతుల సమస్యల మీద, ఉద్యోగస్తుల సమస్యల మీద నిత్యం ప్రశ్నల వర్షం కురిపిస్తా ఉన్నాం. ఇది వాస్తవమా కాదో ఒక్కసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాం. పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటది. ఇది ఎంతో ప్రత్యేకమైనటువంటిది, దీనికి ఎంతో ప్రాధాన్యం ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఓట్లు వేసేది కేవలం విద్యావంతులు మాత్రమే, మేధావులు మాత్రమే, మీ గ్రాడ్యుయేట్స్ మాత్రమే. వీళ్ళు ఎంతో విద్యతతోని, విచక్షణతోని, వివేకంతోని, ఒక మంచి ఆలోచనతోని ఓట్లు వేసి ఒక తీర్పునిస్తా ఉంటారు. ఆ తీర్పు ప్రతిసారి కూడా సమాజానికి, మన తెలంగాణకు ఒక దిక్సూచిగా నిలుస్తా ఉన్నది.
నిజానికి చాలా సంతోషంగా ఉంది ఇంతమంది ఇల్లందు నియోజకవర్గ పట్టభద్రులందరినీ ఒక్క దగ్గర కలుసుకోవడం అనేది. గత కొన్ని సంవత్సరాలుగా చూస్తా ఉన్నాము ఇల్లందు ఎంతలా మారిందనేది. ఈ ఐదు సంవత్సరాల జర్నీలో అన్ని విధాలుగా ఇల్లందుని అభివృద్ధి చేసుకోవడంలో ఎప్పటికప్పుడు తోడు నీడే నిలిచినటువంటి అన్న రామారావు అన్న గారికి మరొకసారి హృదయపూర్వకంగా పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. నిజంగా ఒకటే మనం చూస్తా ఉన్నాము, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఎంతలా మన కళ్ళ ముందరే అబద్ధాలు చెప్పుకుంటూ ముందరికి వెళ్తా ఉన్నారనేది. ముఖ్యమంత్రి గారు మరి ఆయన ఎగ్జామ్స్ పెట్టి అన్ని విధాలుగా కూడా పూర్తి చేసినటువంటి ఉద్యోగాలు ముప్పై వేల ఉద్యోగాల్ని కానీ ఇప్పుడు పంచి నేను ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేశాను అనేసి మన కళ్ళ ముందరనే అబద్ధాలు ఆడుతా ఉన్నారు. కానీ పట్టభద్రులంటే విద్యావంతులే, తెలివైన వారు, అందరికీ తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఇంతలా పబ్లిక్ అబద్ధాలు ఆడుతున్నటువంటి వ్యక్తి, మరి ఆయన మాటలు నమ్మి ఓటేసినటువంటి జనాలు ఏ విధంగా మోసపోయారో రేపు జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా తెలియజేసి, మరి గతంలో నాలుగు సార్లు మీరే అన్ని దగ్గరుండి మరి ఆనాడు గెలిపించారు బీఆర్ఎస్ పార్టీని, మరలా మీ అందరి ఆశీర్వాదాలతోటి గెలిపించాలనేసి సవినయంగా రాకేష్ రెడ్డి గారి మూడో నెంబర్ దగ్గర మొదటి ప్రాధాన్యత ఒకటి వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
భారతదేశంలో ఏ ప్రభుత్వమూ చేయనంత పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ దానికి మేము ప్రచారం చేసుకోలేదు. మా నాయకులు, మా కార్యకర్తల తప్పు, మా తప్పే. అది మీకు చెప్పకపోవడం, చెప్పలేకపోవడం, మిమ్మల్ని కన్విన్స్ చేయలేకపోవడం మా తప్పు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం రాదు కాబట్టి, ఎందుకంటే మన జనాభా పరంగా చూసినట్టయితే ఇవాళ మొత్తంగా భారతదేశం మొత్తంలో చూసినట్టయితే నూట నలభై కోట్ల జనాభాలో ఇరవై ఏడేళ్ల కంటే తక్కువ వయసున్న వాళ్ళే యాభై శాతం మంది ఉన్నారు, సగం ఉన్నారు. మరి అంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉండదు. అందుకే ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు తెచ్చి ప్రైవేట్ రంగంలోనైనా మరి ఉద్యోగ కల్పన కోసం ఏ ప్రభుత్వం అయినా సిన్సియర్ గా పనిచేస్తుంది. పదేళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ప్రైవేట్ రంగంలో ఇరవై నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు సృష్టించే ప్రయత్నం కూడా బలంగా చేసినాం, పెట్టుబడులు కూడా తెచ్చినాం, బలమైన ప్రయత్నం చేసినాం. హైదరాబాద్ లో కావచ్చు, జిల్లాలలో కావచ్చు, పెద్ద ఎత్తున ఉపాధి కల్పనకు కూడా ప్రయత్నం చేసినాం. ప్రభుత్వానికి మందబలం ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మేము చేసుకుంటా పోతాం. ప్రజలు మమ్మల్ని ఒకసారి గెలిపించినారు కదా, మేము మాట తప్పినా ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు మర్చిపోయినా మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు అనే ధీమా వాళ్ళలో ఉంటది. మీకు ఏం చెప్పినారు ఎన్నికలకు ముందు? ఒక్క రుణమాఫీ మాత్రమే కాదు, రైతు బిడ్డలందరూ గుర్తు చేసుకోవాలి. కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు రైతు బంధు, నేను రాగానే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడు. మరి పదిహేను వేలు వచ్చినాయి ఎవరికన్నా? ఆ పదివేలే కనా కష్టం మీద మొన్న నాట్లు వేసినప్పుడు వేయాల్సింది, ఓట్లు వేసినప్పుడు ఇచ్చిండు. అదే విధంగా మళ్ళీ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, కేసీఆర్ కేవలం భూస్వాములకే ఇస్తున్నాడు, నేను కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తా అన్నాడు. ఒక్క కౌలు రైతు కన్నా వచ్చిందా రైతు భరోసా, రైతు బంధు? లేదు. కేసీఆర్ గారు రైతు కూలీలను పట్టించుకుంటలేడు, నేను రాగానే రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు. మరి ఒక్కటి కూడా ఇప్పటివరకు నెరవేరలేదు. ఎంత ధైర్యం ఉంటే ఎంత ధైర్యం ఉంటే ముఖ్యమంత్రికి పచ్చి అబద్ధాలు చెప్పి కూడా ప్రజలను నేను ఇంకా మళ్ళొకసారి పిచ్చోళ్ళని చేస్తా అని ఎంత ధైర్యం ఉండాలి, ఎన్ని గుండెలు ఉండాలి ముఖ్యమంత్రికి ఆలోచన చేయండి. ఒక్కసారి ఒక వ్యక్తి చేతిలో మోసపోతే ఆ వ్యక్తి తప్పవుతుంది, మోసం చేసిన వాడు తప్పవుతుంది. కానీ రెండవసారి కూడా అదే వ్యక్తి చేతిలో మోసపోతే ఈసారి తప్పు మనదైతది అనే మాట దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చిన మా విద్యావంతులైన గ్రాడ్యుయేట్లను నేను అడుగుతా ఉన్నాను, మీకేం చెప్పిండు రేవంత్ రెడ్డి? మొదటి సంవత్సరం లోపలే, వన్ ఇయర్ లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పిండు ప్రభుత్వంలో. చెప్పిండా చెప్పలేదా? చెప్పిండా? మీరు అసలు వినలేదా? మీరు వినకుండా ఊరికే ఉద్దేశించారు. రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే భర్తీ చేస్తా అన్నాడు. ఎంత ధైర్యం ఉండాలా ముఖ్యమంత్రి గారికి అబద్ధం చెప్పడానికి? ఆయన ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాల హామీని ఇవాళ మళ్ళొకసారి మిమ్మల్ని పిచ్చోళ్ళని చేయడానికి నోటికి వచ్చిన వాగుడు వాగుతా ఉన్నాడు. వాస్తవం ఏంటి అంటే ఆ ముప్పై వేల ఉద్యోగాల నియామకాలన్నీ జరిగింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. కేవలం కాగితాలు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు మాత్రమే అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. అందుకే నేను చెప్పేది, ఈ ముఖ్యమంత్రి గారికి బుద్ధి చెప్పాలంటే ఆయన ఇచ్చిన మాట రెండు లక్షల ఉద్యోగాల హామీ నెరవేరాలి అంటే ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం లోపలనే భర్తీ చేయాలనే ఒక ఒత్తిడి ఆయన మీద ఉండాలంటే దమ్మున్న ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిపిస్తే శాసన మండలిలో రేపటి రోజున గల్లా పట్టుకుని అడుగుతాడు, ఏమైంది నీ రెండు లక్షల ఉద్యోగాల హామీ అని చెప్పి ఇల్లెందు గ్రాడ్యుయేట్ల తరఫున మీ తరఫున గొంతు విప్పి అడిగే సత్తా ఉన్న నాయకుడు. రేపేమో ఒక గోల్డ్ మెడలిస్ట్ మీకోసం నిలబడ్డాడు. అమెరికాలో ఉద్యోగం వదులుకొని ప్రజా జీవితంలోకి వచ్చిన ఒక విద్యావంతుడు మీ ముందున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ ఎవరు నిలబెట్టింది ఈరోజు? ఒక బ్లాక్ మెయిలర్. యాభై ఆరు కేసులు ఇప్పటిదాకా ఆర్ఎస్ ప్రవీణ్ అని చెప్పింటాడు, మీరు వింటారు. యాభై ఆరు కేసులు, అవి కూడా ఏం కేసులు? స్వాతంత్ర సమరోద్యమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేది విద్యావంతుల మీ యొక్క గొంతు అక్కడ శాసన మండలిలో వినిపించే ఒక బృహత్తరమైన అవకాశం. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పదేళ్లుగా మనం సాధించిన అభివృద్ధిని తిరోగమనంలో తీసుకుపోయే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దీన్ని అడ్డుకోవాలన్నా, వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల అమలు కావాలన్నా, రైతుల తరఫున, రైతు బిడ్డల తరఫున, విద్యావంతుల తరఫున రేపటి రోజున గలం విప్పాలన్నా అక్కడ ఉండవలసింది ప్రశ్నించే గొంతు తప్ప ప్రభుత్వాన్ని ప్రశంసించే గొంతు కాదు. మీడియాలో, యూట్యూబ్ లో బాగా ఉండేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మాత్రం ఖచ్చితంగా రేపటి రోజున ప్రభుత్వాన్ని సవాల్ చేసి, ప్రభుత్వాన్ని మీ తరఫున గొంతు విప్పి ఏమైంది మెగా డిఎస్సి, ఎందుకు పెడుతున్నావు పరీక్షల ఫీజులు, నిరుద్యోగుల తరఫున రేపటి రోజున రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి అని చెప్పే ఒక విద్యావంతుడు అక్కడ ఉండాలి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఎన్నికతో ప్రభుత్వం కూలిపోయేది లేదు, పడిపోయేది లేదు. కానీ ఈ ఎన్నికతో మీరు ఒక సరైన అభ్యర్థిని ఎంచుకుంటే మాత్రం ప్రభుత్వాన్ని రేపటి రోజున మీ తరఫున నిలదీసే హక్కు వస్తుంది. నిలదీసి నిగ్గదీసి గట్టిగా అడిగే సత్తా ఉన్నవాడు అక్కడ ఉంటే మీకు లాభం జరుగుతుంది, రాష్ట్రానికి కూడా లాభం జరుగుతుంది. నేను మీ అందరినీ కూడా ప్రార్థించేది ఒకటే, మే ఇరవై ఏడు నాడు మీ ఇల్లందు పట్టణంలో ఇక్కడ బూత్లు ఉన్నాయి, మీకు మండలాల వారీగా కూడా ఎక్కడికక్కడ పోలింగ్ బూత్స్ ఉంటాయి. మా నాయకులు హరిప్రియ గారు, అదేవిధంగా మండల నాయకులు మీ బూత్ ఎక్కడా, మీ ఓటు ఎక్కడుంది, ఇవన్నీ కూడా మీకు వివరంగా చెప్తారు. దయచేసి ఎన్నికల్లో గుర్తులు ఉండవు, పార్టీ సింబల్స్ ఉండవు, కారు గుర్తుండదు. ఎన్నికల్లో ఏనుగుల రాకేష్ రెడ్డి గారిది మూడవ స్థానంలో పేరున్నది. దాని పక్కన ఒక బాక్స్ ఉంటది. ఆ బాక్స్ లో నిలువు గీత, వెంకటేశ్వర స్వామికి నిలువు నామం ఎట్లయితే ఉంటుందో నామం, అట్లా ఒక నిలువు గీత మాత్రమే గీయాల్సి ఉంటది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, మీరు ఇళ్ళ నుంచి కూడా పెద్ద ఎత్తున రాకేష్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వండి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పాటుపడిన కేసీఆర్ గారి నాయకత్వానికి మద్దతు ఇవ్వండి. మొన్న జరిగిన ఏదైతే ఆరు గ్యారెంటీలతో చేసిన అరచేతిలో వైకుంఠం అనే సినిమా ఏదైతుందో దాన్ని తప్పకుండా రేపటి రోజున శాసన మండలిలో కూడా నిలదీసి నిగ్గదీసి అడగాలంటే ఇట్లాంటి మంచి యువకుడికి బ్రహ్మాండమైన అవకాశం ఇవ్వండి అని చెప్పి మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతూ.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.